మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట సుబ్బారావు మరియు కనిగిరి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. గత రెండు రోజుల నుండి జరుగుతున్న కోడూరు జ్యోతి శ్రీను వివాదాలపై స్పందించారు. కనిగిరి శ్రీనివాసరావు మీద కోడూరు జ్యోతి చేస్తున్న ఆరోపణ తీవ్రంగా ఖండించారు. ఆ నిందలు పూర్తిగా అవాస్తవమని అన్నారు. కొంతకాలం క్రితం కోడూరి ఫ్యామిలీ అన్నదమ్ములు కలిసి నా వద్దకి సమస్య పరిష్కారం కోసం రావడం జరిగిందని, ఆ రోజు తన వద్దకు బాధితులు కూడా రావడం జరిగిందని, కోడూరి అన్నదమ్ములకు బాధితులకు మధ్య పరిష్కారం చేశామన్నారు.
Piduguralla. ఈరోజు నిన్న కోడూరి జ్యోతి ఆరోపణని దానికి వివరణ ఇవ్వటం కోసము ఇవాళ మాట్లాడటం జరుగుతున్నది. వాస్తవంగా తొమ్మిది వందల ఇరవై నాలుగు కోడూరు సీను, కోడూరి ప్రసాదరావు వీళ్ళందరూ బ్రదర్స్ కలిసి వ్యాపారం చేస్తున్నారు. రైతులకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. తొమ్మిది ఇరవై నాలుగు వాళ్ళందరూ వెళ్తే డబ్బులు ఇవ్వలేకపోయారు అని రైతులు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. తర్వాత మినిమం నూట యాభై మంది రైతులైతే మీ cash and carrier credits creditors అయితే మీ జరిగింది. సుమారు పన్నెండున్నర కోట్లు అసలు ఐదు కోట్లు వడ్డీ అయింది. చైర్మన్గా ఉన్నాను కాబట్టి వీళ్ళు సీను వాళ్ళు, ప్రసాద్ అందరూ కూడా వచ్చి మనకి దీన్ని ఏదో పరిష్కారం చేయమని వాళ్ళు అడగటం జరిగింది. వాళ్ళందరికీ నచ్చజెప్పి మనము వడ్డీ లేకుండా అసలన్నా ఇవ్వమని చెప్పాము. ఇవ్వటానికి ఇష్టపడ్డారు. ఇష్టపడి మళ్ళీ కూడా దాన్ని కూడా ఇవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు మొన్న జరిగిన కార్యక్రమంలో భాగము. అలాగే ప్రజల డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు జల్సాలు చేసుకుంటూ ఆస్తులు కొనుక్కొని ఈ పబ్లిక్లో ఇవ్వాల్సిన ఇవ్వకపోతే ఏముందులనే దురుద్దేశంతో చేసిన పని. డబ్బులు ఇస్తామని చెప్పి తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. నేను అక్కర్లేదని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ విషయాలు వాళ్ళు అడిగిందని సమాధానం చెప్పొచ్చాను. అంటే నేనంత ఫ్లెక్సిబుల్గా ఉన్నాను. అలాంటిది నా మీదే నిందా ఆరోపణలు చేయటం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇటువంటి కల్చర్ ఉన్నటువంటి వాళ్ళు టోటల్గా డబ్బులు ఎగ్గొట్టాలనే ఉద్దేశంతో చేసినటువంటి దుర్మార్గమైన తప్ప వేరే ఇక్కడ వాళ్ళని ఎవరూ ఇబ్బంది పెట్టలేదు, ఎవరు ఇబ్బంది చేయలేదు. వాళ్ళే ఇంతమందిని ఇబ్బంది పెట్టి ఇబ్బంది చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు చేసిన ఆరోపణలే తప్పుడు ఆరోపణలు. దీనికి నిన్న మీడియా మిత్రులు వచ్చిన వాళ్ళు కల్పించుకొని వాళ్ళు వాస్తవాన్ని తెలుసుకొని ఇటు బాధితుల్ని ఇటు మమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి దీన్ని పరిష్కారం చేస్తే వాళ్ళకు ఉన్న వాస్తవం తెలుస్తుంది, అప్పుడు వాళ్ళ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది. ఇలా చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ నా ఒక విషయాన్ని తెలియపరచడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
బంగారం కొన్నారా, ఆస్తులు కొన్నారా, వెండి కొన్నారా, లేకపోతే జల్సాలు ఖర్చు పెట్టారా? ముందు వాళ్ళు డబ్బు తీసుకున్న డబ్బులు ఏం చేశారని జ ముందు అప్పుల సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ సమాధానం చెప్పకపోగా వాళ్ళని బెదిరించడానికి వీళ్ళ వల్ల కాక వీళ్ళు ఇసుకు పుట్టి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు అతని కోసం కబురు చేశారు. కోడూరు శ్రీనివాసరావు అనే వ్యక్తి రెండు రోజుల నుంచి ఫోన్ ఎత్తట్లా. అందుకని ఇంటికి పోయి కబురు చేస్తే వాళ్ళ ఆవిడ వచ్చింది. అసలు ఆ అమ్మాయిని ఎవరు రమ్మల్లా, పోయింది శ్రీనివాసరావు కోసం పోలీసులు. అయితే ఆ అమ్మాయి వచ్చి నేను సంజయ్ చెప్పుకుంటాను, మీరు తడకు మా ఇంటికి రావడం బాగుండదని చెప్పి ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఇంటికాడ నుంచి బ్లేడ్ తీసుకొచ్చి ఆ అమ్మాయి పోలీసుల్ని అప్పులోని పెద్ద మనుషుల్ని బెదిరించడానికి చేయి కోసుకుంది. అసలు ఆ అమ్మాయి చేయి కోసుకోవాల్సిన పని ఏంటి? అది పాస్పోర్ట్ చెక్ చేసుకోమని భర్తది, ఆ డబ్బులు ఏమైనా భర్తను అడగమను, వాళ్ళ భావాన్ని నిలదీయమను. పన్నెండు కోట్లు మీరు చేసే వ్యాపారం ఏంటి, మీకు ఎందుకు అప్పులేని వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారా లేదా, తీసుకుంటే ఏం చేశారు, వాళ్ళని కదా ప్రశ్నించాల్సింది. వీళ్ళందరినీ వదిలేసి పోలీసులను, పెద్ద మనుషులను, అప్లిషన్లను వీళ్ళని టార్గెట్ చేయాల్సిన పని ఏమిటి? ముందు ఆ అమ్మాయి భర్త పాస్పోర్ట్ చెక్ చేసుకోమను, ఆ తర్వాత నిజ నిజాలు తెలుసుకొని జనాల మీద, అప్పుల మీద కానీ, పోలీసుల మీద కానీ, పెద్ద మనుషుల మీద కానీ నిందేయటం తెలుసుకోమను. అయితే ఆ అమ్మాయి మా మీద వేసిన ఆరోపణకి ఖండించడం కోసం మీ ముందు తెలియపరచాల్సి వచ్చింది.